నీమ్ పొడంకాయ బిర్యానీ, గుత్తొంకాయ.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు లేట్ అయ్యింది ఒపేరా హౌస్ అవన్నీ చూసి వచ్చేసరికి. ఇక్కడ ఈ సెంటర్లో ఇండియన్ ఫుడ్ దొరుకుతుందని అందరం వచ్చినాము. ఇక్కడ పిస్తా హౌస్ కనిపించింది, అందరం అక్కడికి వెళ్తున్నాము.
చూసిండ్రు కదా లిటిల్ ఇండియా అని బోర్డు. 2023లో Modi ఆస్ట్రేలియాకు వచ్చిండంట. వచ్చినప్పుడు ఈ స్ట్రీట్కి వచ్చి చూసి, ఇదంతా చూసి, ఇదంతా మినీ ఇండియా లాగా ఉంది అని చెప్పేసి లిటిల్ ఇండియా అని పేరు పెట్టిపోయిందంట. అప్పటి నుంచి లిటిల్ ఇండియా సెంటర్ అని అంటున్నారంట. ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్లు అన్నీ చాలా ఉన్నవి. మెల్బోర్న్లో ఇండియన్ రెస్టారెంట్లు ఉంటాయంట, కానీ ఫుడ్ అంత టేస్టీగా ఉండదు, సప్పగా ఉంటుంది ఇట్లా అని అన్నారు. అయితే సిడ్నీలో ఈ రోడ్డుకి ఇట్లా లిటిల్ ఇండియా అని పెట్టిండ్రు కదా, ఇక్కడ తందూరి ఛాయ్ అని ఇట్లా అమ్ముతున్నారంట. మా దాంట్లో కొంతమందికి ఛాయ్ అంటే చెవులు కోసేసుకుంటారు అన్నట్టు. చూడండి, ఛాయ్ సెంటర్ దగ్గర నిలబడి ఎట్లా ఫోటోలు తీసుకున్నారో మా వాళ్ళు చూడండి, ఎంజాయ్ చేస్తున్నారు ఛాయ్ చూసి. ఛాయ్ అంటే నాకు కూడా ఇష్టమే, నేను కూడా ఆ గ్రూప్లో కలిసిన అట్లా.
ఓకే ఉంది.
సిడ్నీలో మొత్తం మేము 10 రోజులు ఉన్నాము. 10 రోజులలో 2-3 సార్లు అయినా ఈ సెంటర్కి వచ్చి టీ తాగిపోయినాము. టీ అంటే అంత ఇంట్రెస్ట్ వీళ్ళకు. నిజంగా ఈ స్ట్రీట్ చూస్తుంటే నాకు హైదరాబాద్లో ఉన్నట్టే అనిపించింది. చూడండి, జిలేబీలు కాలుస్తున్నారు అక్కడ వేడివేడిగా. జిలేబీలకైతే అసలు ఒక్కొక్క దాని దగ్గర ఫుల్ జనాలు అట్లా నిలబడినరు. ఒక్కొక్క షాప్ ముందల అంత పెద్ద పెద్ద క్యూలు ఉన్నవి. ఇండియన్ రెస్టారెంట్లు కూడా చాలా కనిపించినాయి మాకు అక్కడ.
హలో వ్యూవర్స్, వ్యూవర్స్ అనొచ్చా అట్లా?
ఏమన్నా నీ ఇష్టం.
హలో వ్యూవర్స్, మనం ఇక్కడ హ్యారిస్ పార్క్ లో ఉన్నాం, సిడ్నీ హ్యారిస్ పార్క్ లో. అండ్ మనకు దగ్గర దగ్గర ఇక్కడ ఒక 100 to 200 Indian restaurants ఉన్నాయి. North Indian, South Indian, pretty much మనం ఏ పేరు ఏ ఫుడ్ ఏది అడిగినా ఉంది. ఇన్ఫాక్ట్ ఇక్కడే మనకు బిర్యానీ, Paradise biryani, Pista House ఉంది ఇక్కడే ఉంది, పక్కన పిస్తా హౌస్ కూడా ఉంది.
Paradise biryani.
So you name it, anything ఉంది. ఇన్ఫాక్ట్ రీసెంట్ గా Modi ఇక్కడికే వచ్చి ఈ ప్లేస్ ని రీనేమ్ చేశారు. It's called Little India in Sydney now. And ఒక్కసారి మీరు కనుక చూసుకుంటే ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతి షాప్ is Indian restaurant. ప్రతి food you touch it, Jaipur food, Delhi food, Tamil food, Telugu food, everything. In fact మేము ఇప్పుడే ఒక రెస్టారెంట్ పేరు చూసినాము, అంతేరా ఆంధ్ర తెలంగాణ రాయలసీమ.
తెలుగు ప్రజల గొప్పదనం అది. ఓకే.
అసలు ఎట్లుందో చూసిండ్రా. ఇక్కడైతే మన ఎగ్జిబిషన్ల స్టాల్స్ ఉంటాయి కదా, అట్లా కూర్చోవడానికి లేవు. రూములు కూడా చిన్న చిన్నవి, ఆ హోటల్స్ కూడా పెద్ద పెద్దగా లేనే లేవు. సీటింగ్ కూడా చాలా తక్కువ ఉంది. చాలా మటుకు పార్సల్స్ తీసుకపోతారో ఏమో ఇక్కడి నుంచి అని అంటున్నారు. కూర్చొని తినడానికైతే పెద్ద పెద్ద హోటల్స్లలో కూడా సీట్లు చాలా తక్కువ ఉన్నవి. నాకు ఈ జనాలను చూస్తుంటేనైతే సేమ్ హైదరాబాదే గుర్తుకొచ్చింది. చూడండి జనాలు ఎట్లెట్లున్నారు అసలు. ఏ హోటల్కి వెళ్ళినా సీట్లు లేదు, ఇంకో గంట సేపు వెయిటింగ్ అని అంటున్నారు. ఇక సీటు దొరికిన వాళ్ళు కూర్చొని తిండిని అట్లా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారు అన్నట్టు. ఇంకా అదంతా చూసుకుంటా ఒక్కొక్క హోటల్ ఒక్కొక్క హోటల్ ఎక్కి దిగుకుంటా చాలా లేట్ అయిపోయింది. ఇంకా లాస్ట్కు అంతేరా హోటల్కి వెళ్ళినాము. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ సీటు దొరికింది. సీటు దొరికితే ఇంకా పోయి అక్కడ అందరము సెటిల్ అయిపోయినాం. మేము మొత్తం 11 మంది కదా. మెను కార్డు చూడండి దీంట్లో ఎట్లా ఉందో, అసలు ఓపెన్ చేయంగానే కనిపిస్తుంది. మామా ఎక్ పెగ్లా అంట. అసలు అంటే ఇక్కడ రెస్టారెంట్లకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ అట్లా తాగుతారేమో తెలియదు. మామూలుగా కూల్ డ్రింక్స్ అవి అయితే తాగుతారు. వాటి రేట్స్ అవన్నీ కూడా ఇచ్చిండ్రు ఇక్కడ. తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆప్షన్ పెట్టిండ్రండి. ఎట్లా ఉన్నాయో చూడండి అన్నీ కూడా. చూడండి, 4 బాటిల్ వోడ్కా కామ్ మేరా రోజ్ ఖాన్ అంట. అర్థమైందో నాకు సరిగా తెలియలేదు, అది హిందీలో ఉంది. కానీ పక్క పేజీలోనేమో మందుబాబులు అసెంబ్లీ అంట ఇక్కడ. ఇది చూసిండ్రా, అరే చారి తిందాం రా పూరి అంట. నవ్వు వచ్చింది నాకు చూడంగానే. అసలు ఈ మధ్యలో ఇండియాలో కూడా ఇట్లనే ఉంటున్నాయేమో నాకు తెలియదు. అసలైనా నేను మా అమ్మాయిలు ఉన్నప్పుడే ఎప్పుడన్నా వాళ్ళతో పాటు వెళ్ళిన రెస్టారెంట్లకి, ఈ మధ్యలో అయితే పోలేదు. ఇంకా చూడండి, ఇదేమో కేరళ వాళ్ళది ఉన్నట్టుంది, మలయాళందో కేరళదో మరి. పేట్ బార్ గయా అంట, దిల్ మాంగే మోర్ అంట. ఇంకా పార్టీ ఉంది పుష్ప అంట. ఈ టేస్టే సపరేటు, రాజమాత కా హుకుం అంట. ఇంకా చూడు మాటలు ఎవడన్నా చెప్తాడు అన్నయ్య, టేస్టే మ్యాటర్స్ అంట. ఇది పక్కా తెలంగాణ తమ్మి తిన్నావా అనే అంట. చూసిండ్రు కదా, తిన్నాము, అట్లా మాట్లాడుతున్నాము ఆమెతో.
See you guys. Thank you. Thank you so much. Bye. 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 Thank you, ma. Typical Hyderabad food కావాలి అంటే, టిపికల్ హైదరాబాద్ టేస్ట్ కావాలంటే ప్లీజ్ విజిట్ అంతేరా.
అంతేరా.
అంతేరా. Thanks, aunty. <laughs> Glad at least you like the food. That's what we need. <laughs>
ఫుల్ అయింది. కళ్ళు తినాలనిపిస్తున్నాయి, కడుపు వద్దంటుంది.
Viral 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 Durga viral.
బాగుంది. సారీ,
చెప్పలేను.
మా నాన్నమ్మ గుర్తొచ్చింది. మా ఊర్లో వంకాయ కర్రీ వచ్చే వాసన, వంకాయ కర్రీతో పులావ్ తింటుంటే వచ్చే టేస్ట్, ఆల్మోస్ట్ ఆస్ట్రేలియాలో ప్రాబ్లీ the best food ఇప్పటిదాకా నేను తిన్నది. వీళ్ళు ఆర్డర్ చేస్తుంటే కూడా ఏదో వంకాయ అంటున్నారు ఏదో అనుకున్నా, కానీ really good food. Gongura biryani.
గోంగూరే.
We ordered gongura biryani and వంకాయ బిర్యానీ, గుత్తొంకాయ బిర్యానీ.
గుత్తొంకాయ బిర్యానీ.
సో గుత్తొంకాయ బిర్యానీ 6 stars out of 5, 6 stars. అంత బాగుంది. Really good food.
Quantity is also too good.
Yeah, quantity is also good. Hopefully they'll do some discount because we are doing a lot of vlog for them, promotion for them. But trust me, good food in Sydney, Antera.
Come on.
Guttonkai biryani the best, especially spice levels are too good. మనకి మెల్బర్న్లో ఎక్కడ ఆస్ట్రేలియాలో ఇది దొరకదు. This is the best one ever experience. You should try for sure.
వాళ్ళని మెల్బోర్న్కి ఇన్వైట్ చేయండి, మీరు పెట్టమని మీ దగ్గర.
అదే చెప్పాలంటే because మేము చాలా మిస్ అవుతాం ఇట్లాంటి food. Definitely so yummy.
Same తనున్న dialogue.
It was really spicy, like Hyderabad, Shagas, and it was really satiating. It was really good. I felt like India and Hyderabad, and the songs were really good.
యాక్చువల్గా ఆ రోజు థర్స్డే ఉంది కాబట్టి ఎవరు కూడా నాన్ వెజ్ తినలేదు, వెజ్ బిర్యానీలే తిన్నారు. అందరికి ఫుల్ నచ్చేసింది. తినేసి ఇంటికి వచ్చినాము. ఇంకా మళ్ళీ ట్రైన్ ఎక్కి వచ్చినాము. ఆ రోజు ట్రైన్లోనే కదా మార్నింగ్ వెళ్ళింది సిడ్నీ చూడ్డానికి వెళ్ళి, అట్లా ఈరోజు అయిపోయింది. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.